తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సన్నవడ్లు పండించిన రైతులకు వెంటనే బోనస్ చెల్లించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రబీలో విక్రయించిన సన్నవడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు వెంటనే చెల్లించాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు గొర్రెపల్లి సుదర్శన్, సాయిరెడ్డి, జిల్లా కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ వెంకట్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని రైతులను మోసం చేస్తుందన్నారు. రైతులు పండించిన సన్న రకం వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు అందించలేదన్నారు. పలు గ్రామాలలో కూడా పర్యటించిన బీజేపీ నాయకులకు రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో సుమారు వేలాది ఎకరాలలో పాడి పంట సాగు చేశారని, రబీ సీజన్లో విక్రయించినా కూడా ఇప్పటి వరకు రైతులకు బోనస్ రాలేదన్నారు. పేద రైతులు పండించిన సన్న రకం వడ్లకు వెంటనే బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సంవత్సరంలో పండించిన రైతులకు వెంటనే ఇవ్వాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రామయ్య నాయక్, శివకుమార్, విజయ్ కుమార్ తదితరులున్నారు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో, రైతుల ప్రభుత్వం అని చెప్పుకోవడం తప్ప, మాటల్లో తప్ప చేతల్లో లేదు. రబీలో సన్న బియ్యం కొని, సన్న ఓట్లు కొని రైతులకు బోనస్ ఐదు వందలు ఇస్తామని చెప్పారు. ఆరు మాసాలు గడిచిన రైతుల అకౌంట్లో డబ్బులు, బోనస్ డబ్బులు పడలేవు. పడని సందర్భంగా రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరఫున ఈరోజు తాండూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానన్నారు. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా, అయ్యా త్వరలోనే ఏదైతే మీరు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో దాంట్లో భాగంగానే రైతులకు బోనస్ తొందరగానే మీరు రైతుల అకౌంట్లో వేయాలి. వేయని పక్షాన వికారాబాద్ జిల్లా బీజేపీ శాఖ తరఫున ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఎంత ఎంత వరకైనా సరే రైతులతోటి పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న వడ్లకు ముందున అయితే అన్ని వడ్ల రైతులకు ఐదు వందల క్వింటాల్కు బోనస్ ఇస్తామని చెప్పినారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు ఓన్లీ సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల క్వింటాల్కి ఇస్తామని చెప్పేసి బోనస్ మాట మార్చడం జరిగింది. ఆ మాట మార్చిన విధంగా కూడా కనీసం పోయిన రబీలో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి పంట వచ్చిందో ఆ పంటకు ఇప్పటిదాకా కూడా సేకరించిన ధాన్యానికి బోనస్ ఇవ్వలేదు రైతులకు. కాబట్టి ఆ బోనస్తో పాటు ఇప్పుడు ఖరీఫ్లో సేకరించే రైతు ధాన్యానికి కూడా ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ కొనేప్పుడే చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే డిమాండ్ని మేము గ్రామాలలో వెళ్ళినప్పుడు రైతులు కూడా మా దగ్గర వ్యాఖ్యానించడం జరిగింది. ఇప్పటిదాకా కూడా మాకు బోనస్ ఏ రైతు కూడా పడలేదని. ఆ విషయాన్ని మేము జిల్లా అధికారి సబ్ కలెక్టర్ గారికి తాండూర్ వారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారిని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, అదే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి చెప్పి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి రైతుల పట్ల సానుకూలత వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి అతి తొందరలోనే రైతులకు బోనస్ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. లేని ఎడల ఈ దాని పట్ల భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరఫున రైతుల తరఫున సన్న వడ్లకు బోనస్ ఇచ్చే విధంగా ఇచ్చేంత వరకు కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.